అందరికీ నమస్కారం అండి. This is Naveen Raj Matta. పొద్దు పొద్దున్నే ఈ కార్యక్రమానికి ఒక రీజన్ ఉంది. ఏమిటంటే మన చుట్టూ ఒక చిన్న ఒక లేయర్ ఫామ్ అయిందండి. ఏమిటంటే వ్యవసాయం చేస్తే పిల్లనివ్వరు. ఓకే, కరెక్ట్. వ్యవసాయం చేస్తే పిల్లనివ్వరు. కానీ వ్యవసాయానికి సంబంధించిన సంస్థలో పనిచేస్తే పిల్లనిస్తారు. ఇంకోటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, అది మన కళ్ళ కట్టినట్టు నిజంగా ఉంటుంది. ఒకప్పుడు అంటే ఒక 2-3 సంవత్సరాల క్రితం మన దగ్గర ఉన్న ఎన్నో చిన్న చిన్న పట్టణాలలో చిన్న ఒక చాయ్, ఒక బండి, ఒక stand పెట్టుకొని అందులో ఛాయ్ అమ్మాలంటే మనం షైగా ఫీల్ అయినాం. ఒక తక్కువ అంచనా వేసుకున్నాం దాన్ని. ఛాయ్ అమ్మడం ఏంటి అని చెప్పి అన్నవాళ్ళు కూడా ఉన్నారు. అదే ఇప్పుడు ఏదో ఒక పేరుతోటి ఇప్పుడు ఏరియాలలో అట్రాక్టివ్గా క్లబ్స్ అని, టీ టైమ్స్ అని అవి సంథింగ్ బ్రాంచెస్ లాగా వచ్చేసినాయి. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఫ్రాంచైజ్ తీసుకొని మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి మక్కువ చూపిస్తున్నారు ఎక్కువ మన యువతరం. అంటే ఇప్పుడు అమ్మేది ఛాయ్, అప్పుడు అమ్మేది ఛాయ్. మన ఇళ్ళల్లో మన అమ్మమ్మలు పెట్టిరు, మన నాన్నమ్మలు పెట్టిరు, మన అమ్మలు పెట్టిరు. ఇంచుమించు మనకు కూడా ఈ యువతరానికి ఎవరికి కూడా ఆడపిల్లలు కానీ మగపిల్లలు ఎవరికైనా వస్తుంది ఛాయ్ పెట్టడానికి. అదొక పెద్ద యూనిక్ కాదు, ఒక గ్లోబల్ ఐడియా కాదు. కానీ ఒకప్పుడు ఏదైతే stand రూపంలో ఛాయ్ పెట్టుకోవాలి ఏదైనా మెయిన్ అడ్డ దగ్గర, జనాలు తిరిగే అడ్డ దగ్గర అంటే షైగా ఫీల్ అయినా. అదే ఛాయని ఇప్పుడు వీళ్ళ దగ్గర ఫ్రాంచైజ్ తీసుకొని మనం పెట్టుకోవడానికి ఇష్టపడుతున్నాం. అంటే వేరే వాళ్ళు వచ్చి, ఇంకా వేరే వాళ్ళు అంటే కార్పొరేట్ వాళ్ళు వచ్చి మనకు చెప్పేంత వరకు, మనకి ఇంటి ఇచ్చేంత వరకు, వాళ్ళు పెట్టేంత వరకు మనకు తెలియదు ఇది ఒక రకమైన బిజినెస్ అని. దీన్ని బట్టి మనం అర్థం చేసుకుందాం మనం ఏ స్థాయిలో ఎంత వెనకబడి ఉన్నాం అనేది. లైవ్ ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. మీకు దగ్గరలో ఉన్న ప్రతి పట్టణాలలో చూడండి, ఇవి టోటల్గా స్ప్రెడ్ అయి ఉన్నాయి. ఇప్పటికి నువ్వు మంచి మిల్క్ తీసుకొని వెళ్ళి మంచిగా ఛాయ్ చేసిస్తే నువ్వు ఎక్కడ ఉన్నా stand పైన పెట్టుకొని ఉన్నా, చిన్నగా రోడ్డు పైన ఏదైనా కూర్చొని ఒక చిన్న ప్లేస్లో పెట్టుకొని ఉన్నాడు కానీ నీ దగ్గర ఛాయ్ తాగుతాడు. ఇక్కడ టేస్ట్ లేదు, కానీ ఆ అవేర్నెస్ అంటే ఆ వాళ్ళు చేసే హడావిడికి వీళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. సమ్ పీస్ ఆఫ్ మైండ్ కోసం. గుర్తుపెట్టుకోండి, వ్యవసాయం అనేది ఒక ఇండస్ట్రీ. దాన్ని మనము ఏదో ఒక విధంగా మనకున్న ఆలోచనలతోటి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అంతేగాని ఇంకా మనం.